ఈవీఎం సంగతి సరే, మరి ఈవీ మాట ఏంటి? అప్పట్లో భారత్ ఈవీఎంలపై నోరు బారేసుకున్న ఎలాన్ మస్క్ కు ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ షాక్ తగిలిందా? మస్క్ కారుకు ఫెయిల్యూర్ మార్క్ పడిందా? టెక్నాలజీలో లూప్ హోల్స్, పరిపాటిగా మారిన యాక్సిడెంట్ కేసులు, రోడ్ సేఫ్టీ అథారిటీ అక్షింతలు వెరసి టెస్లా ఏంటిలా అనే చర్చ జోరందుకుంది. టెస్లా ఈవీ కారుపై ఎన్నెన్నో కథనాలు, మరి గ్రౌండ్ రియాలిటీ ఏంటో చూద్దాం.
ఎలాన్ మస్క్ పట్టిందల్లా బంగారమే గురు. ఈ అపర కుబేరుడు టెస్లా సహ వ్యవస్థాపకుడు. స్పేస్ ఎక్స్తో ఆకాశాన్ని, టెస్లాతో ఆన్ రోడ్ను తను క్యాప్చర్ చేసేశాడు. అమెరికా సహా వరల్డ్ వైడ్గా టెస్లా బ్రాండే హవా హవాయి. ఇక అమెరికాలో ఎన్ఆర్ఐలకు టెస్లానే హాట్ ఫేవరెట్. రెండో వైపు చూస్తే కథ వేరు. టెస్లా అంటే కార్ అనుకుంటివా? ఫైర్. ఓసారి భగ్గున మంటలు. టెస్లా రోడ్డెక్కితే ఇక దారిన పోయే వాళ్లకు చుక్కలే. ఇక ఆటోమేటిక్ మోడ్లో యాక్సిడెంట్స్ షరా మామూలు. That is Tesla. Full self driving Tesla కార్లపై వివాదాలు అన్నీ ఇన్ని కావు. అయినా సరే అమెరికాలోని భారతీయులకు టెస్లా అంటే పిచ్చి. ఏదైనా సినిమా ఫంక్షన్లంటే చాలు టెస్లా కార్లే క్యూ కడతాయి. కానీ high end technology Tesla brand కార్లకు ప్రపంచవ్యాప్తంగా ఫుల్ డిమాండ్ ఉంది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చెప్పతరమా? టెస్లా బండి తయారీ అట్లుంటది. దునియాలో ఇట్లాంటి బండి లేదని, ఉండబోదని దండిగా ప్రచారం చేశాడు ఎలాన్ మస్క్. ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ను విస్తృతం చేస్తున్నారు కూడా. ఇక భవిష్యత్ అంతా టెస్లా రోబో టాక్సీదేనని డాన్స్ వేస్తూ డంకా బజాయించాడు కూడా. డ్రైవర్ అవసరం లేకుండా, అసలు స్టీరింగ్, పెడల్స్ ఊసే లేకుండా 2026 కల్లా కంప్లీట్ ఏఐ ఆపరేటెడ్ బండ్లను రోడ్డెక్కిస్తానని ప్రకటించాడు ఎలాన్ మస్క్. కానీ ఆ ముచ్చట సంగతేమో కానీ టెస్లా బిల్డింగ్ మంచు ముద్దైనట్టు ఇప్పుడు టెస్లా కార్ల తీరు వివాదాలతో తడిసి ముద్దవుతోంది. టెస్లా కార్ల మూలంగా ఆన్ రోడ్లో ఇదిగో ఇలా యాక్సిడెంట్లు షరామామూలయ్యాయి. జంక్షన్ల దగ్గర రెడ్ అండ్ గ్రీన్ లైట్లను ఫాలో అవ్వడం మినహా సడన్ గా ఏ వాహనమైనా ఎవరైనా అడ్డొస్తే గుర్తించే ప్రోగ్రామింగ్ లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బండిలో కెమెరాలు ఫిక్స్ చేశారే కానీ సెన్సార్ రాడార్స్ లేవనేది ఆరోపణ. టెస్లా ఎలక్ట్రికల్ కార్ చూడటానికి కత్తిలాంటి కారే. ఇక ఛార్జింగ్ స్టేషన్లకు కొదవే లేదు. అయితే హై ఎండ్ టెక్నాలజీ అని గొప్పగా చెప్పుకోవడమే కానీ ఇందులోనూ ఎన్నో లూప్ హోల్స్ ఉన్నాయి. ఛార్జింగ్ టైంలో బండి బ్లాస్ట్ అవుతున్న ఘటనలు హడలెత్తిస్తున్నాయి. గ్యారేజీలో టెస్లా ఛార్జింగ్ చేస్తుండగా అదే జరిగింది. కారుతో పాటు ఇల్లు బుగ్గిపాలైంది.
టెస్లా అంటే కార్ అనుకుంటారా, ఫైర్ అనే మాదిరిగా తయారైంది ఈ మధ్యకాలంలో టెస్లా కార్స్. చాలామంది భారతీయులకి టెస్లా కార్స్ ఉండటం చాలా సహజం అమెరికా వాళ్ళు. అయితే ఈ మధ్యన వచ్చిన కథనం ప్రకారం మనం చూస్తే ఇక్కడ డాలస్ మెట్రోప్లెక్స్లో రిచ్వుడ్స్ అనే కమ్యూనిటీలో కార్ ఒకటి ఏదైతే ఉందో టెస్లా కారు లోపల గరాజ్లో ఛార్జ్ చేస్తున్న తరుణంలో బేసికలీ బ్యాటరీ నుంచి ఫైర్ అంటుకొని కారు మొత్తం తగలడిపోయింది.
అవును కదా, టెస్లా అంటే కార్ అనుకుంటురా, ఫైర్ అన్నట్టుగా మారింది పరిస్థితి. High end technology, artificial intelligence అని ఊదరగొడుతూ ఎలాన్ మస్క్ కస్టమర్ల చెవిలో కాలీఫ్లవర్లు పెట్టేశాడా అనే చర్చతో పాటు మరో రచ్చ కూడా జోరందుకుంది. రీసెంట్ టైంలో ఇండియన్ ఈవీఎంలపై ఎలాన్ మస్క్ సంచలన ఆరోపణలు చేశాడు. ఈవీఎం ఫలితాలను మార్చవచ్చన్నాడు. ఆ వ్యాఖ్యలను కోట్ చేస్తూ టెస్లా టెక్నో ఫెయిల్యూర్స్ ను ఎండగడుతున్నారెందరో. ఈవీఎంల గురించి మాట్లాడడం కాదు, ముందు ఈవీ టెస్లా లూప్ హోల్స్ ను సరిదిద్దుకో బుజ్జా అని ట్వీట్లతో ఏకిపారేస్తున్నారు. ఈకో సొఫిస్టికేటెడ్ టెస్లా ఎందుకింత కాంట్రవర్సీగా మారింది? కారణాలు, కథనాలు ఇంకా చాలా ఉన్నాయి మరి.
తూ చీజ్ బడి హై మస్క్ మస్క్ అన్నట్టుగా దూసుకెళ్తున్న టెస్లా ఎలక్ట్రికల్ కార్ ఇప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ గా మారింది. ఎలాన్ మస్క్ సహా వ్యవస్థాపకుడిగా ఉన్న టెస్లా ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ వివాదాల మూటగట్టుకుంటోంది. కారణం మ్యానుఫ్యాక్చర్ లోపాల, పబ్లిసిటీ బిల్డప్ కు రియాలిటీకి మధ్య పొంతన లేకపోవడమా, సేల్స్ పెంచుకోవడమే తప్ప కస్టమర్లకు సర్వీస్ అందించడంలో విఫలం కావడమా, టెక్నాలజీపై భరోసా లేదు, ప్రమాదం జరిగితే బీమా ఉందని ధీమా లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
టెస్లా వారెవా what a car అని అబ్బురపడే హై అండ్ ఫీచర్స్ ఉన్న బండి. దౌడు తీయడంలో రేసు గుర్రం, సేల్స్ లోనూ అదే జోరు. ఎలక్ట్రిక్ కార్ సెక్టార్లో మాక్సిమం షేర్ టెస్లాదే. ఇదంతా బాగానే ఉంది, కానీ వివాదాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. మాన్యువల్, ఆటో స్టీరింగ్ రెండు రకాలుగా డ్రైవ్ చేసే ఫీచర్స్ ఉన్నాయి. అయితే ఆటో మోడ్లో జరుగుతున్న ప్రమాదాలు టెస్లా బ్రాండ్ ఇమేజ్ ను డ్యామేజ్ చేస్తున్నాయి.
ఎఫ్ఎస్డిలో పెట్టి ఆటోమేటిక్గా ఒక అడ్రస్ టైప్ చేసి వెళ్తూ ఉంటే వెళ్ళి ఆటోమేటిక్గా ఒక జింకని గుద్దడం జరిగింది. సో ఆ జింకని గుద్దేటప్పటికి ఆ జింక అక్కడికక్కడ చనిపోయింది అండ్ కార్ కూడా కొంత దెబ్బతింది. ఆటో స్టీర్ అని ఒక టెక్నాలజీ ఉంది. ఆటో స్టీర్ అంటే బేసికల్లీ ఏంటంటే ఎఫ్ఎస్డి మాదిరి ఒక్కసారి మనము కనుక ఆటో స్టీర్ మోడ్లో పెట్టుకొని కనుక వెళ్తే అదే బ్లూ లేన్స్ ఒకటి క్రియేట్ చేసి ఆ బ్లూ లేన్స్ మధ్యలో మనకున్న రోడ్డు మీద లేన్స్లో కంట్రోల్డ్గా తీసుకెళ్తుంది అనమాట. సో ఆ టెక్నాలజీ కూడా ఫెయిల్ అయిన ఉదంతం ఉంది. ఈ ఆటో స్టీర్ అనేది ఈ మధ్యకాలంలో జరిగిన ప్రకారం ఏంటంటే ఒక స్టూడెంట్ ఏంటంటే కాలేజ్ నుంచి వస్తుంటే రిటర్న్లో ఆటో స్టీర్ పెట్టిన తర్వాత లేన్లో వెళ్తూ వెళ్తూ ఒక 10 సెకండ్ల తర్వాత ఆటోమేటిక్గా డ్రిఫ్ట్ అయ్యి వెళ్ళి ఒక లైట్ పోల్ని గుద్దేసింది. కారు నుజ్జు నుజ్జు అయిపోయి దాన్ని మొత్తం కంప్లీట్గా టోటల్ అయిపోయిన పరిస్థితిలో ఉంది.
ఇవేం రోడ్లురా బాబు అనడం మన దగ్గర మామూలు ముచ్చట.
అంతేనా? పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టు చూసినా చూడకున్నా అమెరికా రోడ్లను తెగ పొగిడేస్తుంటాం. అట్లాంటి రోడ్ల మీద కత్తిలాంటి టెస్లా బండితో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మన దగ్గరైతే బండి కాస్త డ్యామేజ్ అయితే చాలు, వెంటనే బీమా ఉంది కదా అనే ధీమా ఉంటుంది. మరి టెస్లా డ్యామేజ్కి ఆ ధీమా ఉందా లేదా?
టెస్లా వారు వాళ్ళ ఓన్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అయితే ఆ టెస్లా ఇన్సూరెన్స్ తీసుకున్న భాగోతం ఇంకో రకంగా ఉంది. ఈ నుజ్జు నుజ్జు అయిపోయిన కారు గురించి టెస్లా కంప్లైంట్ చేస్తే అక్కడ మ్యానుఫ్యాక్చరర్ ఎవరు పట్టించుకోలేదు. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అసలు రెస్పాన్స్ లేదు. డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళు వెంటనే తొందరగా రియాక్ట్ అవుతాయి. అయితే ఇక్కడ దాదాపు 5 వారాలు అయిన తర్వాత కూడా ఈ కారుకి బేసికలీ ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో అది కూడా టెస్లానే ఓన్ చేస్తుంది. ఆ టెస్లా ఇన్సూరెన్స్ ఇప్పటివరకు ఎక్కడా వాళ్ళు రిప్లై ఇచ్చిన సంఘటన లేదు. అండ్ దానితోడు వాళ్ళకి 5 వారాలు పైన పడుతుంది. ఏంటంటే ఈ కారు టోటల్ అయిందా లేదా రిపేరబులా అని చెప్పడానికి కూడా అలాంటి సిచ్యుయేషన్ ఉన్నట్టు మనకి తెలుస్తుంది.
చూడ్డానికి టెస్లా ఎలక్ట్రికల్ కార్ సూపర్సే ఊపర్. టెస్లా అంటే క్రేజీ ఎంతుందో సేల్స్ను బట్టి ఇట్టే తెలిసిపోతుంది. కొంటే కస్టమర్లకు కిక్కు, టెస్లా ఫ్రాంచైజీలకు లక్కు. బ్రాండ్ నేమ్ సరే, టెస్లా బండితో భద్రత ఎంత?
ఈ టెక్నాలజీ మీద ఆధారపడి ఏదైతే ఈ కార్లు కొంటున్నారో ఇది కొంత ఇంకా టెక్నాలజీ మెచ్యూర్ కాలేదన్నట్టు తెలుస్తుంది. దో ఎలాన్ మస్క్ ఎంతైనా ఫేమస్ అయి ఉండొచ్చు, లేకపోతే టెస్లా కంపెనీ ఎంత పెద్దదైనా అయి ఉండొచ్చు, కానీ మనం ఎప్పుడైతే టెక్నాలజీ మీద చాలా ఆధారపడటం వల్ల ఆల్రెడీ ఏంటంటే ఆటో స్టీర్ అనే టెక్నాలజీ ఉంది, FSD అనే టెక్నాలజీ ఉంది. అలానే ఈ డిపెండెన్సీ ఏదైతే ఉందో టెక్నాలజీ ఫెయిలియర్స్ వల్ల జరిగే యాక్సిడెంట్స్ మరిన్ని ఎక్కువైపోయాయి. అండ్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా వాచ్ చేసి కేవలం మాన్యువల్గా డ్రైవ్ చేస్తేనే సేఫ్ అన్న స్థితికి వస్తున్నట్టు తెలుస్తుంది మనకి కొంతమంది టెస్లా డ్రైవర్స్ నుంచి.
బండి చూస్తివా కడక్, అడ్వాన్స్ ఫీచర్స్ అదుర్స్, పైగా ఎలాన్ మస్క్ బ్రాండ్. ఛార్జింగ్ కు ఫికర్ లేదు. పెట్రోల్ బంకుల మాదిరే టెస్లా ఛార్జింగ్ సెంటర్స్ అందుబాటులో ఉన్నాయి. ఛార్జింగ్ పాయింట్స్ దగ్గరకు వెళ్లడం కంపల్సరీ ఏమీ కాదు, గ్యారేజీలోనూ ఛార్జింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఫేట్ ఫిరాయిస్తే కారుతో పాటు ఇల్లు కూడా బ్లాస్ట్ కావచ్చనే ఘటనలు ఉన్నాయి.
కొనే ముందు ఎవరైతే జనరల్గా టెక్నాలజీ మీద ఆధారపడి కేవలం సాఫ్ట్వేర్ మీద ఆధారపడి కారు కొంటున్నారా అంటే మీరు చాలా జాగ్రత్త వహించాల్సిందే. అలానే ఈ బ్యాటరీ బేస్డ్ ఏదైతే ఉందో, అండర్లయింగ్ బ్యాటరీ ఏదైతే ఉంటుందో దీని కింద ఆ బ్యాటరీ బేస్డ్ ఎప్పుడైనా మాల్ ఫంక్షన్ అయ్యి కనుక ఏదైనా ఫైర్ అంటుకుందంటే కనుక టోటల్ కార్ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
కొంటే టెస్లా కారే కొనాలి అనుకోవడంలో తప్పులేదు. టెక్నాలజీ విషయంలో అప్డేట్ కావాలి అనుకోవడంలోనూ తప్పులేదు. కానీ ఫీచర్స్పై సరైన అవగాహన లేకపోతే మాత్రం ముప్పు తప్పదు. ముఖ్యంగా టెస్లా ఎలక్ట్రిక్ కార్ బ్యాటరీ విషయంలో జాగ్రత్తగా లేకపోతే అంతే సంగతులు. ఛార్జింగ్ చేసేటప్పుడే కాదు, ఆన్ రోడ్ పైన కూడా రిస్క్ మామూలుగా ఉండదు. సడన్ గా బ్యాటరీ డిశ్చార్జ్ అయితే
ఈ కారులో ఎప్పుడైనా లాక్డౌన్ అయిపోవచ్చు, బ్యాటరీ షట్ డౌన్ అయిపోయి కంప్లీట్గా లాక్డౌన్ అయితే లోపల కూడా కొన్ని ఉదంతాలు ఏంటంటే లోపల ఉండిపోయి అవటం సిచ్యువేషన్ ఉంది. దాన్ని అన్లాక్ చేయాలంటే దానికి ఇంకో ప్రాసెస్ ఉంది, అది తెలుసుకోవాలి మీరు, ఎందుకంటే దాన్ని ఎట్లా డోర్స్ అన్లాక్ చేసుకుని బయటపడాలనేది. సో ఇది టోటల్లీ ఇప్పుడు మనకు తెలుస్తున్న ఓవరాల్ స్టోరీస్ టెస్లా మీద. చాలామంది చాలా జులూసులు తీశారు, లేకపోతే చాలా పండగలు చేశారు టెస్లా మీద. కానీ టెక్నాలజీ మీద ఆధారపడకుండా మాన్యువల్గా డ్రైవ్ చేసుకుంటే ఇది చాలా సేఫ్ అని చాలామంది చెప్పడం జరుగుతుంది. Venkat Mulukutla, TV9 US.